snews ప్రేక్షకులకు స్వాగతం. ప్రకాశం జిల్లా కనిగిరి ప్రగతి విద్యానిలయంలో ప్రగతి విద్యా సంస్థల అధినేత k.prabhakararal సారథ్యంలో గురువారం డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రగతి విద్యా సంస్థల అధినేత k.prabhakararal జెండాను ఆవిష్కరించారు. అనంతరం చిన్నారులను ఉద్దేశించి స్వాతంత్ర సమరయోధులు చేసిన పోరాటాల గురించి వారికి వివరించారు. విద్యార్థిని విద్యార్థులకు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించి అందులో గెలుపొందిన విజేతలకు బహుమతి ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
ज्ञान भंडार के अमृत पाने का प्रयास करूंगा। मैं अपने माता पिता और अध्यापकों सदा संगुजनों का आदर करूंगा और प्रत्येक व्यक्ति के प्रति नम्रतापूर्वक व्यवहार करूंगा। मैं जीव जंतुओं से भी प्रेमपूर्वक व्यवहार करूंगा। मैं अपने देश और उसकी जनता की प्रति अपनी भक्ति की शपथ लेता हूँ। उनके मंगल एवं समृद्धि में ही मेरा शुभ नियत है।
శుభాకాంక్షల్ని తెలియజేస్తున్నాను. మరి ఎండ ఎక్కువగా ఉంది కాబట్టి మన కార్యక్రమాన్ని అతి త్వరగా ముగిస్తాను. ఎక్కువ సమయం కూడా నేను తీసుకోము. లెవెన్ థర్టీ కల్లా మిమ్మల్ని అందరినీ కూడా ప్రైజెస్ ఇచ్చేసి మిమ్మల్ని అందరినీ ఇంటికి పంపిస్తాం. కాబట్టి ఒక గంట సేపు మాత్రం తప్పనిసరిగా నిశ్శబ్దంగా ఉండి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. Okay, thank you. అసువులు బాసినటువంటి ఎందరో మహనీయులు, ఆ అందరికీ మరి అభినందనలు. నిజంగా వాళ్ళు కనుక ఆ విధంగా కష్టపడక
G Srinidhi. And the consolation goes to G Meghana and T Varshita.
Meghana and Varshita. And the third class for the frog jump for the boys, the first place goes to S K Riyan, second place M Jagan, third place C H Shravan.
వెనకమ్మాయి తీలేను, ఇంకా పాల ప్యాకెట్ ఇది నీకు.
అరే అరే క్యాన్లు పదిహేను చాలా వాటర్ క్యాన్లు.
And the patriotic songs for the seniors, the first place goes to S K Rashia, second place Yasaswini, and third place A Sahitya. And the essay writing for the juniors, the first place goes to S K Munnisha, G Sai Navyasri second, and C H Lasyasri third.
తీన్ మరి అయిపోయాను, పంచాయతీ అయిపోయింది.
Sajia. And the consolation goes to S K Bushra, A Chaitra, Rutvika, Safina, Varun and